మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని కలిసిన జబర్దస్త్ ఆర్పి రేపు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలో చేరుతానని ప్రకటించారు. టీడీపీ ప్రభుత్వం తరపున నా వంతు ప్రచారం చేస్తానని, రానున్న రోజుల్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు నా వంతు కృషి చేస్తానని అన్నారు జబర్దస్త్ ఆర్పి.
నమస్కారం అండి. నాకున్నటువంటి నాలెడ్జ్, నాకుండేటువంటి అవగాహన, నాకున్నటువంటి ఆలోచన పరిణితి, వీటన్నిటికి సంబంధించి మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల గురించి లోపల సోమిరెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా బాగా రిసీవ్ చేసుకొని నాకు తెలిసిన ఏదైతే ఆలోచన ఉందో దాన్ని సమర్థించడం జరిగింది. సో నేను నెల్లూరులోని టీడీపీ తరఫున కంపల్సరీగా నా వంతు కృషి చేస్తానని చెప్పాను. వాళ్ళు బాగా సంతోషపడ్డారు. సో ఆ ఆఫీస్ నుంచి బయటకు వచ్చాను. సో NLR LIVE న్యూస్లో చెప్పడం జరిగింది, అంతే.